ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కీలక అగ్రనేత హత్య, తీవ్ర కోపంలో మాజీ సీఎం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనే వీడియో రూపంలో తెలుస్తున్నా. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్లో పల్నాడు జిల్లాలో మరోసారి రాజకీయ విభేదాలు భగ్గుమన్నాయి. తాజాగా పల్నాడు జిల్లాలో వినుకొండలో జరిగిన మర్డర్ అందరినీ ఆశ్చర్యం గురిచేసింది. అందరు చూస్తుండగానే వైసీపీ కార్యకర్త రషీద్ను కత్తితో నడి రోడ్డు మీద నరకడం జరిగింది. ఈ దారుణం చూసిన అక్కడి పరిధిలో ఒకసారిగా భయాందోళన గురవుతుంది. ముఖ్యంగా నరికేటప్పుడు కాదు కానీ ఆ తర్వాత ఆ దృశ్యాలు ఒళ్ళు గగురు పొడిచేలా దృశ్యాలు కనిపిస్తున్నాయి. నిన్నటి రోజున రాత్రి పని ముగించుకొని ఇంటికి వస్తున్న సమయంలో దారుణంగా జరిగినట్లు అధికారులు అయితే తెలియజేశారు. ఇక రషీద్ పై ఒకసారిగా దాడి చేసిన జిలానీ తనతో తెచ్చుకున్నటువంటి కత్తితో ముందుగా చేతులు నరికి ఆ తర్వాత మరో చెయ్యి పైన వేటు వేశారు. ఆ వెంటనే తల మెడపైన వేటు వేయడంతో ఒకసారిగా రషీద్ కూలిపోయి మరణించాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు హుటాహుటిన అక్కడికి చేరుకునే లోపే కొన ఊపిరితో రషీద్ ఉన్నారు. వెంటనే ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గ మధ్యలో మృతి చెందినట్లు పోలీసులు అయితే తెలియజేశారు. రషీద్ను విచక్షణ రాహిత్యంగా ఇక నరికినటువంటి తర్వాత పోలీసులు జిల్లాలో లొంగిపోయారని తెలుస్తుంది. ఒక ప్లాన్ ప్రకారమే దాడి చేస్తారని కత్తి ఎక్కడ నుంచి సేకరించారు, వాటి వెనుక జిల్లా సహకరించింది ఎవరెవరు అనేది ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ముఖ్యంగా ఈ మర్డర్కు వ్యక్తిగత ఏదైతే కక్ష కాంక్షతోనే ఏమైనా కారణాలు ఉన్నాయా లేదా అనే విషయం తెలుపలేదని పల్నాడు ఎస్పీ వినుకొండలో ఎలాంటి దర్శనాలు తలెత్తకుండా ఇక ఏదైతే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసినట్టు తెలియజేశారు ఎస్పీ. వినుకొండ మర్డర్ పైన రాష్ట్రపతికి ఫిర్యాదు చేశారు వైసీపీ నేతలు. సోషల్ మీడియా ద్వారా రాష్ట్రపతి ముర్ము దృష్టికి విషయాన్ని తీసుకెళ్లినట్లు సమాచారం. అందుకు సంబంధించిన వీడియో ఫోటోలు సోషల్